యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మండల దాచార గ్రామంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయంలో చోరీ కలకలం రేపింది. కొంతమంది దుండగులు అర్ధరాత్రి దేవాలయంకి ప్రవేశించి విలువైన విగ్రహాలను అపహరించారు. 400 ఏళ్ల కాలం నాటి ఈ గుడికి సుమారు 80 నుంచి 100 ఎకరాలు ఉండగా ఎండోమెంట్ కు ఆదాయం 5 నుంచి 6 లక్షలు వస్తుందని, వచ్చిన డబ్బులతోటి సీసీ కెమెరాలు మరియు డెవలప్మెంట్ చేయకుండా నిమ్మకు నీరెత్తినట్టు ఎండోమెంట్ అధికారులు వ్యవహరిస్తున్నారని గ్రామస్తులు తెలిపారు. ఆలయ ప్రాంగణం చుట్టూ సీసీ కెమెరాలు లేకపోవడంతో భక్తులలో భయాందోళనలు కలిగిస్తుంది. చోరీకి పాల్పడిన దుండగులు దేవాలయంలో రాముడు, సీతా, లక్ష్మణుడు, రంగనాథ స్వామి విగ్రహాలను అపహరించినట్లు పూజారి గ్రామస్తులు తెలిపారు. ఈ ఘటనపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ భద్రతతో పాటు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. దేవాలయ కమిటీ పూజారి శ్రీనివాసాచార్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేశామని ఎస్ఐ నాగరాజు తెలిపారు.
మాట్లాడా నీతో.
నేను దాచారం మాజీ సర్పంచ్ రాజిరెడ్డి. మా గ్రామంలో ఒక 400 సంవత్సరాల నుండి పురాతనమైన ఆలయం రామాలయం ఉంది. ఇది గతంలో పంచలోహ విగ్రహాలు ఉండే. 3 సార్లు దొంగతనం జరిగింది, 2 సార్లు దొరికినాయి, మూడోసారి దొరకకుండా పోయినాయి. తర్వాత మా మాజీ సర్పంచ్ వస్తాది గారి హయాంలో విగ్రహాలు మళ్ళీ అందరం గ్రామస్తులు అందరూ చందాలు వేసుకొని తీసుకొచ్చి ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది. అటు విగ్రహాలు 25వ తారీఖు రోజు రాత్రి దొంగలు పడి మరలా ఎత్తుకపోవడం జరిగింది. ఈ గుడి ఎండోమెంటు పరిధిలో ఉంది. దీనికి సంబంధించి ఒక 100 ఎకరాల భూములు కూడా ఉన్నాయి. సంవత్సరానికి 5 లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. ఒక గుడి పూజారికి జీతం ఇవ్వటం తప్ప ఈ గుడిని ఎలాంటి డెవలప్మెంట్ విషయం కూడా ఎండోమెంట్ వాళ్ళు పట్టించుకుంటలేరు. మేము దీని మీద పోరాటం చేయంగా ఈవో గారిని సపరేట్గా ఇచ్చారు. ఆ ఈవో గారు కూడా జాయిన్ అయ్యి 2 నెలలు అయింది. ఇంతవరకు గుడికి 1-2 సార్లు వచ్చిపోవటం తప్ప ఇక్కడ స్థానికంగా ఉండి గుడి గురించి పట్టించుకోవటం లేదు. అలాగే గుడిని కూడా డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించిన డోర్లు కానీ అవి ఏవి లేకుండా ఉండటం వల్లనే విగ్రహాలు చోరీకి గురై ప్రజల మనోభావాలు దెబ్బతింటున్నాయి. కాబట్టి దీన్ని ఎండోమెంట్ వాళ్ళు, పోలీస్ శాఖ వాళ్ళు దీని మీద గట్టిగా చర్య తీసుకొని విగ్రహాలు దొరికేటట్టు ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతాం.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీరాముల నరేష్.
మా దాచారం గ్రామంలో రాత్రి విగ్రహాలు పోయినాయి. ఇలాగే ఇంతకుముందు కూడా 3 సార్లు పోయినాయి, 2 సార్లు దొరికినాయి, నైట్ కూడా పోయినాయి. ఈ గుడికి చాలా ఆదాయం ఉంది. దగ్గర దగ్గర 60-70 ఎకరాల భూమి ఈ దేవుని పేరు మీద ఉంది. 5-6 లక్షల ఆదాయం వస్తుంది. ఇప్పుడు కనీసం ఈ గుడికి సీసీ కెమెరాలు కూడా పెట్టలేదు ఎండోమెంట్ వారు. పోతున్నాయి, మళ్ళీ ఏదో రకంగా వాళ్ళ వీళ్ళని అడుక్కొచ్చుకొని తీసుకొచ్చుకొని విగ్రహాలు పెట్టుకుని అయిపోతుంది. కానీ ఇంతవరకు ఈ గుడికి సీసీ కెమెరాల ఫెసిలిటీ కూడా లేదు. ఇంత ఆదాయం ఉన్న గుడికి కూడా ఇంత నిర్లక్ష్యం చేయడం అనేది కరెక్ట్ కాదు. దయచేసి ఎండోమెంట్ వారు, పోలీస్ శాఖ వారు దీని మీద న్యాయపరమైన చర్యలు తీసుకొని దయచేసి సీసీ కెమెరాలు పెట్టేయాలని కోరుకుంటున్నాను.
అన్నా నమస్తే.
అయితే ఈ గుడిలో పంచలోహ విగ్రహాలు గతంలో 4 పోయినాయి.
4 విగ్రహాలు పోయినాయి.
అయితే 3 సార్లు పోయినాయి, 2 సార్లు దొరికినాయి. ఒకసారి పోయి మాత్రం ఇంకా దొరకలేదు. వాటి విలువ దగ్గర దగ్గర 3 కోట్ల రూపాయల విలువ చేసే విగ్రహాలు, చాలా వస్తువులు కూడా పోయినాయి. అవి ఇంతవరకు రాలేదు. మేము పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా తెలియజేసినాము, ఎస్పీ గారికి కూడా మేము కంప్లైంట్ ఇచ్చి వచ్చినాము. ఏది కూడా వాళ్ళు పట్టించుకోలేదు. గుడిని అసలు ఈ విషయంలో వాళ్ళు తలదూర్చలేదు. ఒకటి అయిపోయిన తర్వాత నేను సర్పంచ్గా ఉన్నప్పుడు మా ఊళ్ళో తిరిగి అందరినీ చందా చేసి ఒక 3 లక్షల రూపాయలతోని ఆ విగ్రహాలు తీసుకొచ్చి సంపూర్ణ అది చేసి జలాదివాసం అన్నీ ఉంటాయి కదా, అలాంటివన్నీ చేస్తే 3 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మేము మళ్ళీ ఆ విగ్రహాలని ప్రాణప్రతిష్ఠ చేసినాం. అయితే గవర్నమెంట్ కూడా దీన్ని పట్టించుకోలేదు. మా ఊరు దేవాలయం చాలా వెలవెలబోతుంది, దీనికి నాదులు లేదు, బోయిలు లేడు అన్నట్టే ఉంది. మేము గ్రామస్తులము ఎక్కడ తిరిగి ఎవరిని పట్టుకుంటాం అనేది మాకు తెలియదు. పోలీసు వాళ్ళు ఎమ్మటే దీన్ని స్పందించి ఎమ్మటే దీన్ని పట్టుకోవాలని చెప్పని కూడా మనం చేసుకుంటున్నాం.